సినిమా ఇండస్ట్రీలోకి వచ్చి తక్కువ టైంలోనే టాప్ రేంజ్కి వెళ్లిపోయిన హీరోయిన్ రష్మిక మందన్న తన అందం, నటనతో పాటు ఎప్పటికప్పుడు లైమ్ లైట్లో ఉంటూ కుర్రకారుకి నేషనల్ క్రష్ అయింది. కానీ ఈ స్టార్డమ్ వెనుక రష్మిక ఎన్నో స్ట్రగుల్స్ చూసింది, ఎన్నో వివాదాలు చూసింది. కన్నడ హీరో రక్షిత్తో ప్రేమ, ఎంగేజ్మెంట్, ఆ తర్వాత బ్రేకప్, రిషబ్ శెట్టితో గొడవ, కన్నడ ఇండస్ట్రీ నుంచి బ్యాన్, రౌడీ హీరో విజయ్ దేవరకొండతో లవ్, ఎంగేజ్మెంట్, పెళ్లి, ఇలా ఇప్పటి వరకు ఆమె లైఫ్లో జరిగిన ప్రతి టర్నింగ్ పాయింట్ తెలుసుకుందామండి. రష్మిక మందన్న కర్ణాటకలోని కూర్గు జిల్లాలో ఉన్న విరాజ్పేట్లో 1996 ఏప్రిల్ 5న మధ్యతరగతి కుటుంబంలో జన్మించింది. తండ్రి మందన్ మందన్న బిజినెస్ మ్యాన్, కాఫీ తోటల వ్యాపారం. తల్లి సుమన్ మందన్న హౌస్ వైఫ్. రష్మికకు సిమన్ మందన్న అనే చెల్లి కూడా ఉంది. రష్మిక కన్నా 15 ఏళ్లు చిన్నది. రష్మిక 10th class వరకు కూర్గులో చదువుకుంది. ఇంటర్ మైసూర్లో పూర్తి చేసింది. తరువాత బెంగళూరులో సైకాలజీలో డిగ్రీ కంప్లీట్ చేస్తూనే జర్నలిజంలో కూడా డిగ్రీ పూర్తి చేసింది. ఆ టైంలో మందన్న సైకాలజిస్ట్ అవ్వాలని అనుకుంది. కానీ ఒక క్లోజ్ ఫ్రెండ్ ఇచ్చిన సలహాతో డిగ్రీ చేస్తున్న టైంలోనే మోడలింగ్లోకి ఎంటర్ అయింది. ఇలా చదువుకుంటూనే 2014లో క్లీన్ అండ్ క్లియర్ అనే ఫేస్ క్రీమ్ యాడ్లో యాక్ట్ చేసింది. అదే సంవత్సరం clean and clear face cream of India title గెలుచుకుంది. దీంతో ఆ సంస్థ రష్మికను బ్రాండ్ అంబాసిడర్గా ప్రకటించింది. దీంతో రష్మిక జీవితం మలుపు తిరిగింది. రష్మిక సినిమాల్లోకి రావడానికి కారణమైంది. అదే టైంలో డైరెక్టర్ రిషబ్ శెట్టి కన్నడలో కిరిక్ పార్టీ అనే సినిమా చేయడానికి కొత్త వాళ్ల కోసం చూస్తున్నాడు. ఆడిషన్స్ కూడా పెట్టాడు. వచ్చిన వారిలో ఎవరు రిషబ్ శెట్టికి నచ్చలేదు. అప్పుడే ఓ ఇంగ్లీష్ పేపర్లో ఫ్రంట్ పేజీలో రష్మిక ఫోటో చూసిన రిషబ్ శెట్టి రష్మికను అప్రోచ్ అయ్యాడు. రష్మిక కూడా ఓకే చెప్పడంతో రష్మికతో ఆడిషన్ చేసి స్క్రీన్ టెస్ట్ చేసి ఓకే చేశారు. ఇలా 2014 రష్మికతో అగ్రిమెంట్ పూర్తి చేసుకుంది. ఈ సినిమాకు హీరో రక్షిత్ శెట్టి. అయితే కొన్ని కారణాలతో సినిమా షూటింగ్ని 2016 ఫిబ్రవరిలో మొదలుపెట్టి తక్కువ టైంలోనే అంటే 6 నెలల్లోనే కంప్లీట్ చేసుకుని 2016 డిసెంబర్లో రిలీజ్ చేశారు. Cinema super hit. రష్మికకు కూడా మంచి పేరొచ్చింది. ఇలా మొదటి సినిమాకే రష్మిక ఉత్తమ నూతన నటిగా సౌత్ ఇండియా ఇంటర్నేషనల్ అవార్డును దక్కించుకుంది. అయితే ఈ సినిమా టైంలో రష్మిక, రక్షిత్ శెట్టి ప్రేమలో పడ్డారు. ఇద్దరూ పీకల్లోతు ప్రేమలో మునిగిపోయారు. ఇద్దరు విషయం ఇంట్లో వారికి చెప్పి ఒప్పించుకున్నారు. దీంతో రష్మిక సొంత ఊరైన విరాజ్పేటలో నిశ్చితార్థం చేసుకున్నారు. ఆ తర్వాత రక్షిత్ రష్మిక సినిమా కెరీర్కి అడ్డు పలకలేదు. కానీ స్క్రిప్ట్ సెలెక్షన్ చేయడం, తను సెలెక్షన్ చేసిన స్క్రిప్ట్లను మాత్రమే చేయాలని రష్మికకు చెప్పడం రష్మికకు నచ్చలేదు. అయితే చలో గీతా గోవిందం సినిమా రక్షిత్ చేయమని చెబితేనే రష్మిక చేసిందట. కానీ ఆ తర్వాత కూడా రక్షిత్ కొన్ని మంచి సినిమాలు సెలెక్ట్ చేస్తే వాటిని నేను చేయను అని రష్మిక చెప్పడంతో ఇద్దరి మధ్య ఈగో క్లాషెస్ వచ్చాయి. దీనికి తోడు రక్షిత్ రష్మిక కోసం ఓ మేనేజర్ని ఏర్పాటు చేశాడు. కానీ రష్మికకు ఆ మేనేజర్ తీరు అస్సలు నచ్చలేదు. దీంతో తను నాకు మేనేజర్గా వద్దు, వేరే వాళ్ళను పెట్టుకుంటా అని చెప్పడంతో రక్షిత్ ఒప్పుకోలేదు. దీంతో ఇద్దరి మధ్య గొడవలు ఇంకా పెరిగాయి. రష్మిక రక్షిత్ మాట వినకుండా మేనేజర్ని జాబ్ నుండి తీసేసింది. దీంతో వారి మధ్య ఎడబాటు ఇంకా పెరిగిపోయింది. అయితే రక్షిత్ రష్మికలను కలిపేందుకు అటు రష్మిక కుటుంబం, ఇటు రక్షిత్ కుటుంబం ప్రయత్నించినా వారి మధ్య ఉన్న వివాదం ఓ కొలిక్కి రాకపోవడంతో సామరస్యపూర్వకంగానే విడిపోవాలని, జరిగిన నిశ్చితార్థాన్ని రద్దు చేయాలని నిర్ణయించుకున్నారు. ఇలా 2018లో తమ నిశ్చితార్థాన్ని రద్దు చేసుకున్నట్లు ప్రకటించారు. అయితే రష్మిక మందన్న రక్షిత్ శెట్టి ఎంగేజ్మెంట్పై మీడియా రకరకాలుగా వార్తలు రాయటం మొదలుపెట్టింది. దీంతో వారికి ముగింపు పలికేందుకు రష్మిక తల్లి సుమన్ మందన్న నిశ్చితార్థం బ్రేకప్ జరిగిన విషయం నిజమే, వ్యక్తిగత కారణాల వల్ల ఈ నిర్ణయం తీసుకున్నామని ఆమె వెల్లడించింది. అయినప్పటికీ వారి వివాదం చల్లారలేదు. దీంతో రష్మికతో బ్రేకప్ పై రక్షిత్ కూడా స్పందించాల్సి వచ్చింది. విడిపోవడం వెనుక చాలా కారణాలున్నాయి. ఏదో కారణాన్ని ఊహించుకొని రష్మికపై ఓ అభిప్రాయానికి రావద్దు. ఆమె ప్రశాంతంగా బ్రతకనివ్వండి. త్వరలోనే అసలు విషయాలు బయటకొస్తాయి, నిజమేంటో తెలుస్తుందని రక్షిత్ చెప్పడం అప్పట్లో పెద్ద రచ్చలేపాయి. ఇదిలా ఉంటే చలో గీతా గోవిందం సినిమా తర్వాత రష్మిక లైఫ్ మొత్తం మారిపోయింది. టాలీవుడ్ మోస్ట్ వాంటెడ్ హీరోయిన్ లిస్ట్లో రష్మిక పేరు చేరిపోయింది. హీరోయిన్ కెరీర్ జెట్ స్పీడ్లో దూసుకుపోవాలంటే బ్లాక్ బస్టర్ పడాలి. రష్మిక విషయంలో అదే జరిగింది. ఇలా ఫుల్ జోష్లో వెళ్తున్న రష్మికను అపజయాలు కూడా పలకరించాయి. అయితే అవి తన ఇమేజ్ను ఏమీ చేయలేకపోయాయి. నానితో జోడీ కట్టిన దేవదాస్, విజయ్తో స్క్రీన్ షేర్ చేసుకున్న డియర్ కామ్రేడ్ చిత్రాలు బాక్సాఫీస్ వద్ద డిజాస్టర్ అయ్యాయి. అయినా కూడా రష్మిక క్రేజ్ ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఈ ఫెయిల్యూర్ తర్వాత 2020లో రష్మిక మరో బంపర్ ఆఫర్ తగిలింది. మహేష్ బాబుతో యాక్ట్ చేసే ఛాన్స్ వచ్చింది. అదే సరిలేరు నీకెవ్వరు. ఈ చిత్రంలో చలాకీ పిల్లగా కనిపించి రష్మిక తన పర్ఫార్మెన్స్తో అదరగొట్టేసింది. నీకు అర్థమవుతుందా అంటూ రష్మిక చేసిన హంగామా అంతా ఇంతా కాదు. ఈ చిత్రంతో మరో బ్లాక్ బస్టర్ని తన ఖాతాలో వేసేసుకుంది. ఆ తర్వాత భీష్మ సినిమాతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ అందుకుంది. దీంతో 2020 సంవత్సరంలో నేషనల్ క్రష్ ఆఫ్ ఇండియాగా రష్మిక ఎన్నికైంది. నిజానికి రష్మిక చేసిన సినిమాలు తక్కువైనా నేషనల్ క్రష్ ఆఫ్ ఇండియాగా ఎంపిక కావడం రష్మిక పేరు మారు మోగిపోయింది. రష్మిక పాపులారిటీ మరింత పెరిగింది. ఈ క్రమంలోనే బాలీవుడ్ మీడియాకు ఓ ఇంటర్వ్యూ ఇచ్చింది. అందులో రష్మిక తన ఫస్ట్ మూవీ ఛాన్స్ గురించి చెప్తూ ఓ ఇంగ్లీష్ న్యూస్ పేపర్ ఫస్ట్ పేజీలో తన ఫోటో పడిందని, ఆ ప్రొడక్షన్ కంపెనీ నుంచి కాల్ వచ్చిందని, అలా నా మొదటి సినిమా కిరాక్ పార్టీలో ఛాన్స్ వచ్చిందని చెప్పింది. అంతేకాదు, ఈ మాటలు చెప్పేటప్పుడు రష్మిక తన రెండు చేతులు గాల్లో కొటేషన్ సింబల్స్ చూపిస్తూ రిషబ్ శెట్టిని ఉద్దేశిస్తూ మాట్లాడింది. దీంతో తనను హీరోయిన్గా ఇండస్ట్రీకి పరిచయం చేసిన రిషబ్ పేరు చెప్పకుండా చేతి వేళ్లతో సైగలు చేసి చూపించడం పెద్ద వివాదమైంది. పాన్ ఇండియా ఇమేజ్ రావడంతో అహంకారం ప్రదర్శిస్తోందని ఆమెను కన్నడ ఇండస్ట్రీలో బ్యాన్ చేయాలంటూ నెట్టింట ట్రోలింగ్ జరిగింది. అయితే ఈ ట్రోలింగ్స్ రష్మికకు ఏం చేయలేకపోయాయి. రష్మిక తమిళ్లో సుల్తాన్ సినిమాతో ఎంట్రీ ఇచ్చి సూపర్ హిట్ కొట్టింది. ఆ తర్వాత తెలుగులో వరుసగా అవకాశాలు అందిపుచ్చుకుంది. పుష్ప, ఆడవాళ్ళు మీకు జోహార్లు, సీతారామం, హిందీలో గుడ్ బై సినిమాలతో బిజీ అయిపోయింది. ఇలా ఉండగా రిషబ్ శెట్టి హీరోగా డైరెక్టర్గా చేసిన కాంతారా సినిమా 2022 సెప్టెంబర్ 30న పాన్ ఇండియా లెవెల్లో విడుదలైంది. సూపర్ హిట్ టాక్ తెచ్చుకుంది. ఇదే టైంలో రష్మికకు మీరు కాంతారా సినిమాను మీరు చూసారా అని అడిగితే బిజీగా ఉన్నాను, చూడలేదు అంటూ సమాధానం చెప్పడం కూడా అప్పట్లో పెద్ద కాంట్రవర్సీ అయింది. ఆ తర్వాత రిషబ్ ఒక ఇంటర్వ్యూలో ఉండగా సాయి పల్లవి, సమంత, రష్మిక మందన్న ఈ హీరోయిన్స్లలో మీకు ఎవరితో నటించాలని అనుకుంటున్నారు అన్న ప్రశ్నకు రిషబ్ మాట్లాడుతూ సాయి పల్లవి మంచి యాక్టర్, సమంతతో నటించాలని ఉంది, ఇక కొత్త హీరోయిన్లతో చేయడానికి ఇష్టపడతాను అని రష్మిక పేరును వదిలేస్తూ ఆమె సిగ్నేచర్ హ్యాండ్ను చూపించి కౌంటర్ ఇచ్చాడు. ఇలా ఇప్పటికీ వీరి మధ్య కోల్డ్ వార్ రన్ అవుతూనే ఉంది. అయితే వీరిద్దరికి మధ్య ఇంతగా ఈగో క్లాషెస్ రావడానికి కారణం రిషబ్ తన సొంత తమ్ముడిగా చూస్తూనే రక్షిత్ను మోసం చేసి వెళ్లిపోవడమే అనేది కొందరి మాట. అయితే 2018లో విడుదలైన గీతా గోవిందం సినిమాతో విజయ్ రష్మిక జంటగా ప్రత్యేకమైన గుర్తింపు వచ్చింది. ఇక ఆ సినిమా బ్లాక్ బస్టర్ కావడంతో ఈ జంటకు దేశవ్యాప్తంగా ఫ్యాన్స్ పెరిగారు. స్క్రీన్పై కెమిస్ట్రీ బాగా వర్కౌట్ అయింది. అప్పటికే రక్షిత్కు బ్రేకప్ చెప్పిన రష్మిక సొంతంగా ఒక సినిమాలను సెలెక్ట్ చేసుకోవడానికి మొదలుపెట్టి విజయ్తో రెండోసారి డియర్ కామ్రేడ్ సినిమాలో రొమాన్స్ పండించింది. ఇక అప్పటి నుంచి ఈ జంట ప్రేమ, పెళ్లి తాలూకు పుకార్లు షికార్లు చేస్తూనే ఉన్నాయి. అయితే ఇద్దరూ ఎక్కడా తమ రిలేషన్షిప్ గురించి చెప్పలేదు. విజయ్ దేవరకొండ గురించి రష్మికతో మాట్లాడినప్పుడల్లా మేమిద్దరం మంచి స్నేహితులమనే చెప్పుకొచ్చింది. అయినప్పటికీ సినీ అభిమానులు వీరి మధ్య ఇంకేదో ఉందని అంటూ వచ్చారు. దానికి అసలు కారణం ఇద్దరు కూడా అప్పుడప్పుడు వొకేషన్ ట్రిప్ని ఎంజాయ్ చేస్తుంటారు. ఆ సమయంలో వీళ్ళిద్దరూ ఒకే చోట వేరువేరుగా దిగిన ఫోటోలు చాలాసార్లు వైరల్ అయ్యాయి. దీంతో వీరిద్దరూ డేటింగ్ చేస్తున్నారని, కానీ బయటపడటం లేదని వార్తలు బయటకు వచ్చాయి. రష్మిక మందన కూడా విజయ్ దేవరకొండ ఇంటికి వెళ్లి పూజలు చేయడం, అంతేకాకుండా దేవరకొండ బంధువులు రష్మిక స్నేహితులతో కలిసి డిన్నర్ చేస్తున్న వీడియోలు బయటకు రావడం, ఇద్దరూ పక్కా ప్రేమలో ఉన్నారని అందరూ నిర్ధారించుకున్నారు. అయితే ఇద్దరూ కూడా మేము మంచి స్నేహితులం, ప్రేమలో లేమని చెప్పుకుంటూనే వచ్చారు. అయితే 2025 అక్టోబర్ 3 శుక్రవారం లవ్ బర్డ్స్ అయిన విజయ్ దేవరకొండ, రష్మిక మందన్నాలు సీక్రెట్గా ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. విజయ్ దేవరకొండ ఇంట్లోనే ఈ శుభకార్యం జరిగింది. ఇరు కుటుంబ పెద్దలు, బంధువులు, సన్నిహితుల సమక్షంలో విజయ్ రష్మికలు ఉంగరాలు మార్చుకున్నారు. అయితే విజయ్ దేవరకొండ రష్మిక ఎంగేజ్మెంట్ వేడుకకు కేవలం ఇరు కుటుంబ సభ్యులు, అతి కొద్ది మంది సన్నిహితులు మాత్రమే హాజరైనట్లు సమాచారం. ఇక వచ్చే ఏడాది ఫిబ్రవరిలో విజయ్ దేవరకొండ రష్మికల పెళ్లి జరగనుందని సమాచారం. చాలామంది సెలబ్రిటీలాగే వీరు కూడా డెస్టినేషన్ వెడ్డింగ్కు ప్లాన్ చేసినట్లు సమాచారం. అయితే అత్యంత సీక్రెట్గా ఈ ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లు తెలుస్తుంది. అలాగే దీనిపై ఇప్పటికిప్పుడు ఇంకా అధికారిక ప్రకటన కూడా రాలేదు. మరి విజయ్ దేవరకొండ రష్మికల పెళ్లి గురించి మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.